కులభావం తెచ్చుకొని ఓట్లేయమని అడిగి ఈరోజు పోరాటాల వల్ల బలంగా పోరాడాం, బలంగా ఎదుర్కొన్నామని చెప్పడం అనేది అది సమంజసం కాదు. కులభావం తెచ్చుకొని ఓట్లేయండి. మన పార్టీకి ఒంటరిగా ఒంటరిగా వెళితే వీరమరణాలు మనకొద్దు. ఆ రోజు మనం ఒంటరిగా వెళితే మన పరిస్థితి ఏంటి, మనం వీరమరణం పొందాల్సి వస్తుందని చెప్పి మన కార్యకర్తలకి సర్ది చెప్పుకున్నాం. ఈ బలమైన పార్టీని ఎదుర్కోవడానికి మనకి సంస్థాగత నిర్మాణం ఉందా? మన పార్టీకి నియోజకవర్గానికి ఏడు వందల ఏడు వందల మంది ఎనిమిది వందల మంది బూత్ ఏజెంట్లు, కార్యకర్తలు వీళ్ళందరూ ఉన్నారా? మన పార్టీకి అంత బలం ఉందా అని మనం పబ్లిక్గా చెప్పుకున్నామండి ఆ రోజు. ఈ రోజు వచ్చి ఈ స్థాయిలో ఉన్నాం, బలంగా ఎదుర్కొన్నాం, రెండు చోట్ల ఓడిపోయిన వాళ్ళు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము అని అంటే ఊరికే వస్తామా? ఒంటరిగా వెళ్ళుంటే మళ్ళీ మీరు ఇంకో రెండు సార్లు పోటీ చేసినా మళ్ళీ అదే పరిస్థితి వచ్చేది. ఒకవేళ రెండు వేల పంతొమ్మిదిలో మీరు కలిసి పోటీ చేసినా అప్పుడే గెలిచి ఉండేవాళ్ళు కూడా, అధికారం రాకపోయినా కనీసం ఎమ్మెల్యే అయ్యి ఉండేవాళ్ళు ఆ రోజు. సో ఇక్కడ పొత్తుల వల్ల మీ గెలుపోవటంలో ఆధారపడి ఉన్నాయి తప్ప మీ పోరాటాల వల్ల, మీ బలమైన ఏమంటారు రాజకీయ విధానం వల్ల కాదు. కేవలం పొత్తుల వల్ల మాత్రమే మీరు ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నారు. అది ఎల్లకాలం ఉంటుందని కూడా ఏమి ఉండదు. ఎందుకంటే పరిపాలన మీద ఒకటి ఉంటుంది కదా. ఎల్లకాలం ఎంతమందిని కులాభిమానాలు పెంచుకుని ఓట్లేస్తారు ఎవరైనా? మన జగన్మోహన్ రెడ్డి గారికి మీరే చెప్తుంటారు కదా రెడ్లు కూడా వేయలేదని. సో కులాభిమానాలతో ఎంత ఎన్నిసార్లు ఓట్లేస్తారు? పరిస్థితులు, పరిపాలన, గౌరవం ఇలా చాలా ఉంటాయి. వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటాయి. సో రేపు రేపు వాటన్నిటి అవన్నీ ఉన్నప్పుడు ఈ కుల భావనలతో ఇంకా ఎల్లకాలం ఆపుతాం అనుకోవడం ఇంకా భ్రమ.